ప్రభునామానికి మహిమ కలుగుగాక. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. మీ జీవితంలో మీరు చేయబోనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచునుగాక. ఎందుకంటే గత సంవత్సరం అంతా మీరు ఎన్నో పోరాటాలు అనుభవించారు, ఎన్నో శ్రమలు అనుభవించారేమో, ఎన్నో శోధనలు అనుభవించారేమో. కానీ ఈ నూతన సంవత్సరంలో ప్రభు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. ఎప్పుడు? ఈరోజు ఒక వాక్యం ద్వారా ప్రభు నీతో మాట్లాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటో సమూయేలు పదో అధ్యాయం ఆరో వచనం, నీకు క్రొత్త మనసు వచ్చును. దేవునికి స్తుతి కలుగును గాక. క్రొత్త మనసు, నీ మనసు అంటే నీ హృదయంలో ఉన్న పాతవన్నీ తొలగిపోవాలి, పాతవన్నీ డిలీట్ అయిపోవాలి. నీ తీర్మానంలోనే నీ ఆశీర్వాదం దాచబడు. ప్రభా, ఇంతకుముందు నీ కోసం నేను జీవించలేకపోయాను, నీ సన్నిధికి సరిగా రాక రాలేకపోయాను, నీ సన్నిధిలో సరిగా ప్రార్థించలేకపోయాను, గత సంవత్సరం అంతా నా ఇష్టానుసారంగా నడిచాను, నిన్ను చాలా బాధించాను, పరిశుద్ధ ఆత్మను దుఃఖపరిచాను. ఆయన ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఒక మంచి తీర్మానం తీసుకుంటాను. ఏంటంటే నేను అన్ని విషయాల్లో నీకు ఇష్టంగా జీవిస్తాను. ఈ తీర్మానం కనుక నువ్వు తీసుకుంటే తప్పకుండా క్రొత్త మనసు నీకు అనుగ్రహిస్తుంది. ఆ మనసు ఎలా ఉంటుందో తెలుసా? నీకంతా సమాధానమే, నీ కుటుంబం అంతా వెలిగించబడుతుంది, నీ కుటుంబం క్షేమాభివృద్ధిని పొందుతుంది. ఈ సంవత్సరంలో నువ్వు ఏ ప్రయత్నం అయితే చేయాలనుకుంటున్నావో ఆ ప్రయత్నం సఫలం చేస్తాడు ప్రభు. ఇప్పుడు దేవునికి ఇష్టంగా నువ్వు జీవించినప్పుడు, దేవునికి ఇంతవరకు ఇబ్బందికరంగా, దేవునికి ప్రయాసగా అయాసగా ఉన్నావు, దేవునికి నచ్చనట్టుగా బా వీడేంట్రా బాబు అనుకునే విధంగా నువ్వు జీవించావేమో. కానీ ఈరోజు నీ తీర్మానమే ఆశీర్వాదాలు నీ ఇంటికి తీసుకురాబోతుంది. ఎందుకంటే ఒక మంచి తీర్మానం ద్వారా ప్రభు నిన్ను దీవించాలంటే నీ హృదయ తీర్మానమే ఆశీర్వాదం. చూడండి, సౌలు సౌలుగా ఉన్నప్పుడు మరి ఎంతో భయంకరంగా దేవుని బాగా గాయపరిచాడు, హింసించాడు, భయంకరంగా దేవుడు బాధపడే విధంగా చేశాడు. అందుకే దమస్కు మార్గంలో సౌలు కనపడి దేవుడు ఎందుకు నన్ను బాధిస్తా ఉన్నావు, ఎందుకు నన్ను హింసిస్తా ఉన్నావు అంటే, నువ్వు దేవుని సమయంలో చేసే చూసే చెడ్డ చూపులు, చెడ్డ మాటలు ఇవన్నీ కూడా ప్రభువును బాధించేవి. అప్పుడు ఒక మంచి తీర్మానం ఇక సౌలుకు వచ్చింది. సౌలు అక్కడే పౌలుగా మార్చబడ్డాడు. ఎందుకు తెలుసా? తీర్మానం మార్చేసింది.
ఆ క్షణం నుంచి నీ కోసం జీవిస్తానని, నీ కోసం బ్రతుకుతా, నా బ్రతుకు దినములన్నీ నీకే అని ఒక మంచి తీర్మానం చేసుకున్నాడు. పరిశుద్ధాత్మతో అభిషేకించబడ్డాడు. దేవుని చేతిలో బలమైన సాధనంగా మార్చబడ్డాడు. ఈరోజు నీ కుటుంబంలో కరువు, నీ కుటుంబంలో దుఃఖం, నీ కుటుంబంలో వేదన, నీ కుటుంబంలో రోగాలు, నీ కుటుంబంలో సమస్యలు, నువ్వు అనుకుంటున్నావు అన్నీ నా కుటుంబంలోకి వస్తున్నాయి, అన్నీ నాకేనా సమస్యలు అంటే నీ హృదయం మార్చబడనంత వరకు సమస్యలన్నీ నీ ఇంటి మీదకి వస్తాయి. ఎందుకంటే ఒక తీర్మానం లేని జీవితం కదా నీది, దేవునికి ఇష్టమైన జీవితంగా కాదు కదా. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఒక మంచి తీర్మానం తీసుకో. సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత ఆయన అడుగుపెట్టిన ప్రతి చోట అద్భుతం, ఆశీర్వాదం. ఈరోజు ప్రజలందరికీ నీవే ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి. నిన్ను చూసిన వారందరూ ఇతనిలా జీవించాలి అని అనుకునే విధంగా నీ బ్రతుకు మార్చబడ్డప్పుడు అద్భుతమైన ఆశీర్వాదం ప్రభు నీ నుంచి అందరికీ పంపిస్తాడు. అద్భుతమైన విడుదల ప్రభు నీ నుంచి అనేకమైన కార్యాలు అందరికీ జరిగిస్తాడు. ఒక మంచి తీర్మానం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో, ప్రభువా నేను నీకే నీకే అని, నా జీవితం అంతా నీకే, నా బ్రతుకంతా నీకే అని ఒక మంచి తీర్మానం తీసుకో. దేవుని ఆశీర్వాదం, దేవుని సమాధానం, దేవుని క్షేమం, నువ్వు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం అద్భుతంగా సఫలపరిచే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. కాబట్టి మంచి తీర్మానం తీసుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నూతన సంవత్సరంలో నూతన తీర్మానం ప్రతి బిడ్డలకు దయచేయి. ఇంతవరకు శ్రమలో, ఇంతవరకు దుఃఖంలో, ఇంతవరకు వేదనలో ఉన్నారు. మీ బిడ్డలందరూ దీవించబడాలి. ఈ సంవత్సరం అంతా కూడా నీ కాపుదల, భద్రత నీ బిడ్డలందరికీ దయచేసి ప్రతి బిడ్డలను, ప్రతి కుటుంబాన్ని వెలిగించమని, దేదీప్యమానంగా ప్రతి కుటుంబాన్ని ప్రజ్వలింపచేయమని, ప్రతి బిడ్డలను హెచ్చించమని, ఘనపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.